Karimnagar జిల్లా కేంద్రంలో గల ఎస్ఆర్ఆర్ ప్రైమ్ పాఠశాలలో చదివే విద్యార్థుల తల్లిదండ్రులకు నేడు పాఠశాల ఆవరణలో వివిధ స్నేహపూర్వక ఆటల పోటీలను చేపట్టారు. మొదటగా జ్యోతి ప్రజ్వలన గావించి సరస్వతీమాత విగ్రహం వద్ద కొబ్బరికాయ కొట్టి ఆటలను ప్రారంభించారు. వివిధ విభాగాల్లో ఆటలు ఆడించి గెలుపొందిన వారికి బహుమతులను అందజేశారు. ఈ సందర్భంగా జోనల్ ఇన్ఛార్జి శశిధర్ మాట్లాడుతూ విద్యార్థులకు విద్యను అందించడమే కాకుండా విద్యార్థులు వివిధ క్రీడల్లో రాణించేందుకు ఎస్ఆర్ఆర్ ఎస్ఆర్ ప్రైమ్ విద్యా సంస్థలు ఎంతగానో కృషి చేస్తాయని, అంతేకాకుండా విద్యార్థుల తల్లిదండ్రులకు ఆట విడుపుగా ఉండేందుకు అందరినీ ఒకచోట చేర్చి స్నేహపూర్వక ఆటల పోటీలను నిర్వహించామని, తద్వారా వారు కూడా ఎంతో సంతోషపడ్డారని, ఉరుకుల పరుగుల జీవితంలో కాసంత విరామం దొరికిందని పిల్లల తల్లిదండ్రులు అభిప్రాయపడ్డట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల zonal Sasidhar, coordinator Nageswararao, principal Nagapranavi, రఘువీర్, విద్యార్థులు, వారి తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.